Shadow టీవీలో మనం ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిరుద్యోగుల సమస్యల మీద తక్షణమే జాబ్ నోటిఫికేషన్ల విషయంలో తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేస్తూ ashok sir ఆమరణ నిరాహార దీక్ష కంటిన్యూ చేస్తున్నారు. ఆయన ప్రస్తుతం ఉస్మానియా జనరల్ ఆసుపత్రిలో కూలీ కుతుబ్షా బిల్డింగ్లో నాలుగో ఫ్లోర్లో దీక్ష కొనసాగిస్తున్నారు. ఆయనతో పాటు మరో ముగ్గురు స్టూడెంట్స్ కూడా దీక్షను కంటిన్యూ చేస్తున్నారు. ఈరోజు దీక్ష నాలుగో రోజుకు చేరుకుంది. నిన్న మంగళవారం రాత్రి రెండు గంటల ప్రాంతంలో ashok sir దీక్ష ఇంట్లో కొనసాగిస్తుండగా ఆయనను మరియు స్టూడెంట్స్ను ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఉస్మానియా ఆసుపత్రిలో ప్రస్తుతం ashok sir ఆరోగ్యం క్షీణిస్తున్న పరిస్థితి ఉంది. ఆయనకు సెలైన్ ఎక్కించారు. అయితే ashok sir కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల మేరకు దీక్ష కంటిన్యూ చేస్తానని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ప్రభుత్వం తక్షణమే న్యాయం చేస్తుంది, నిరుద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తుందన్న ఆశాభావాన్ని ashok sir వ్యక్తం చేస్తున్నారు. అయితే ఉస్మానియా జనరల్ ఆసుపత్రి కూలీ కుతుబ్షా బిల్డింగ్ చుట్టుముట్టు పోలీసుల పహారా కొనసాగుతుంది. నిరుద్యోగుల్ని కానీ మీడియా వారిని కూడా ఎవరిని కూడా అశోక్ సార్ని కలవకుండా కట్టుదిట్టంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. కేవలం ఒకరిద్దరు కుటుంబ సభ్యుల్ని మాత్రమే, ashok sir వైఫ్, అదేవిధంగా వాళ్ళకు ఒకరిద్దరు కుటుంబ సభ్యులు మాత్రమే ఎలో చేశారు. వాళ్ళని కూడా ఫోన్లు తీసుకుపోకుండా పోలీసులు చాలా పటిష్టంగా కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ashok sir మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దీక్ష కొనసాగించే పరిస్థితే ఉంటుందని చెప్తున్నారు. నాలుగో రోజుకు చేరుకుంది. సెలైన్తో ashok sir ప్రస్తుతం ఉస్మానియా ఆసుపత్రిలో ఉన్నారు. అయితే ప్రధానమైన డిమాండ్స్ నిరుద్యోగుల విషయంలో ఆమరణ దీక్ష చేస్తున్న ashok sir ప్రధాన డిమాండ్స్ ఏంటంటే, గురుకుల రిక్రూట్మెంట్ విషయంలో అవరోహణ క్రమంలో ఉద్యోగాల భర్తీ చేపట్టాలనేది ఒక డిమాండు. అదేవిధంగా గ్రూప్ వన్ పోస్టులో ఏడు వందల యాభై పోస్టులు పెంచాలని ఒక డిమాండ్ ఉంది. అదేవిధంగా గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు భర్తీ చేయాలనేది రెండో డిమాండు. అదేవిధంగా గ్రూప్ త్రీలో మూడు వేల ఉద్యోగాలకు పెంచాలని మూడో డిమాండ్ ఉంది. అదేవిధంగా జీవో ఫార్టీ సిక్స్ను తొలగించాలని ఒక డిమాండ్ చేస్తున్నారు. dsc పోస్టులు పెంచాలంటున్నారు. టెట్ నిర్వహించాలి వెంటనే అనేది డిమాండ్ చేస్తున్నారు. పీఈటీ పోస్టులు కూడా పెంచాలనేది డిమాండ్ చేస్తున్నారు. ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ పోస్టులు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ అన్ని డిమాండ్స్ మీద అశోక్ సారు మరో ముగ్గురు స్టూడెంట్స్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న పరిస్థితి ఉంది. ఆమరణ నిరాహార దీక్ష విషయంలో పోలీసులు మాత్రం చాలా పకడ్బందీగా వ్యవహరిస్తున్నారు. ఆయనను ఎవ్వరు కూడా కలవకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు నిరుద్యోగులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ashok sir దీక్షకు మద్దతుగా ప్రభుత్వం దిగి రావాలంటూ, ప్రభుత్వం చాలా మన ప్రభుత్వంగా భావిస్తున్న నేపథ్యంలో ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా ముందుకు వస్తుందనే ఆశతో ఉన్నారు. నిరుద్యోగులు కూడా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ విషయంలో తక్షణమే నిరుద్యోగుల డిమాండ్లని సానుకూలంగా తీసుకొని జాబ్ నోటిఫికేషన్లు, ఉద్యోగాల పెంపు విషయంలో స్పందించాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది ashok sir దీక్షకు సంబంధించిన తాజా అప్డేట్.